నమస్కారం, SVN news కి స్వాగతం. నా పేరు శిరీష.
అదే బాలచెరువు పెరగంటాడండి. అక్కడ మా పాప లవ్ చేయలేదని వాడు సైకో పర్సన్ లాగా తయారయ్యి మొత్తం ఒకసారి మేము ఆల్రెడీ 2 సార్లు కంప్లైంట్ ఇచ్చాం, పోలీస్ కంప్లైంట్ ఇచ్చాం. వెళ్తే అక్కడ నుండి తర్వాత ఆయన సైబర్ క్రైమ్కి కూడా మేము అక్కడ నుండి వెళ్ళాం. అంటే బూత్ బొమ్మలు, అంటే ఫారెన్ వీడియోస్ మార్పింగ్ చేసేసి మా రిలేటివ్స్ అందరికీ పెట్టాడు. పెట్టడం వల్ల బాగా స్ట్రెస్ అయిపోయింది పాప. ఆ తర్వాత అక్కడ నుండి మేము పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇచ్చాం. ఇచ్చిన తర్వాత ఎస్ఐ గారు కూడా మాట్లాడారు. మాట్లాడినా కూడా తర్వాత వాళ్ళు ఆయన మళ్ళీ ఇప్పుడు వచ్చేసి చంపేయడానికి ప్రయత్నం చేశాడు. మొత్తం అంతకుముందు పరిచయం ఉందండి, లవ్ చేస్తానని చెప్పేసి హెరాస్మెంట్ చేశాడు.
వీళ్ళిద్దరికి పరిచయం ఉందండి ఆల్రెడీ ఇంతకుముందు? అవును.
తనైతే నేను లవ్ చేయను నువ్వు అని చెప్పిన తర్వాత కూడా ఆయన ఇబ్బంది పెడుతూ బూత్ బొమ్మలు అన్నీ అందరికీ రిలేటివ్స్ అందరికీ పంపించి ఇబ్బంది పెట్టి హెరాస్మెంట్ చేశారండి.
ఇది ఎప్పటి నుంచి జరుగుతుంది నెలగా?
ఇది ఒక 8 months 12 months అదే
వీళ్ళిద్దరూ ఏం చేస్తున్నారండి?
స్టేషన్ కంప్లైంట్ ఇచ్చారు మీరు అందు కొత్తలో.
స్టేషన్ కంప్లైంట్ 2 సార్లు ఇచ్చాము.
అమ్మాయి ఫోటో మార్ఫింగ్ చేస్తున్నావా?
మార్పింగ్ చేసి అంటే ఫారెన్ వీడియోస్ ఉంటాయి కదా, అందులో తను వేరే వాళ్ళతో ఇచ్చేస్తున్నట్టు అలా కూడా పెట్టాడు సార్.
ఈ రోజు ఏం జరిగింది? నేను
ఈరోజు మేము జస్ట్ వెనక్కి డ్వాక్రా వాళ్ళు మాకు పిలిస్తే వెళ్తే డోర్ వేసుకోమని చెప్పాం. వేసుకున్న తర్వాత ఇంకా ఆ డోర్ కొట్టాడంట. కొట్టిన తర్వాత లోపలికి వచ్చేసి ఇంకా రాడుతో మొత్తం తలంతా కొట్టేశాడు. ఇదంతా 30 కుట్లు ఎన్నో పడ్డాయి. ఇప్పుడు స్కానింగ్ తీశారు. బ్రెయిన్కి ఎలాగుంటుంది ఏంటో తెలియట్లేదు.
వీళ్ళిద్దరూ ఏం చేస్తారండి? అంటే అక్కడ పని చేస్తున్నారు ఏంటి?
ఇక మా పాప అయితే డిగ్రీ కంప్లీట్ అయిపోయిందండి.
అవును.
అది తను బిఏ సైకాలజీలో చేసింది.
ఇది ఓం శాంతి ఆశ్రమంలో పనిచేస్తున్నారు అన్నారు.
ఓం శాంతి ఆశ్రమంకి మేము వెళ్తుంటామండి మేము ఒక డివోటీగా.
అచ్చా అచ్చా. ఆయన అక్కడ పరిచయం అండి?
ఆయన అక్కడ పరిచయం అయ్యి ఆ విధంగా వాళ్ళ అమ్మగారు ఓం శాంతి కానీ ఆయన ఓం శాంతి కాదంట.
కుర్రని పట్టుకున్నారు, ఇప్పుడు పట్టుకున్నారు కుర్రని.
అని పట్టుకోవడానికి ఇప్పుడు పోలీసులు అన్ని టీములు తిరుగుతున్నాయి కానీ ఇంకా దొరకలేదు. మాకు కొద్దిగా న్యాయం జరగాలని కోరుకుంటున్నాం. ఎందుకంటే ఆయన నుండి థ్రెడ్ అయితే ఉంది మాకు.
2 సార్లు కంప్లైంట్ ఇచ్చారు.
2 సార్లు కంప్లైంట్ ఇచ్చాం, తర్వాత సైబర్ క్రైమ్కి ఇచ్చాం. అయినా మాకు ఇప్పుడు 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 ఇలా జరిగింది. మరి నెక్స్ట్ ఏం జరుగుతుందో మాకైతే చాలా భయంగా ఉంది.
మీ ఫాదర్కి ఆవిడకి ఏమవుతారు పాప మీరు?
నిన్న నా ఫాదరు
మీ ఫాదరు మీకు ఎటువంటి న్యాయం కావాలి చెప్పండి. మీకు ఎటువంటి న్యాయం కావాలి?
ఎటువంటి న్యాయం అంటే వాడిని ఇప్పుడు పట్టుకొని ఎలాగైనా అటెంప్ట్ మర్డర్ కేసు పెట్టి వాడిని ఆ లోపలైతే వేయాలండి. లేకపోతే ఎంతమందితో అలాగే చేస్తున్నాడు మరి నాకైతే ఇబ్బంది లేదు.